మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
అక్టోబర్ మాసం విశేషంగా ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? సో మనకు విజయదశమి ఉంది, అలాగే ఈ విశేషమైన పండుగలు వినియోగించుకుని ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ఫలితాలు ఓవరాల్గా వీళ్ళకి నెల వస్తాయి అంటారు?
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. మనకి ఈ అక్టోబర్ నెల మహత్తరమైనటువంటి నెల. మనకి విజయదశమి వస్తుంది, అలాగే దీపావళి అమావాస్య, దీపావళి ఇవన్నీ కూడా వస్తున్నాయి.
ఎస్,
యమవిధియ అంటే ఈ నెలలో జరిగేటటువంటి సంఘటనలు ఎలా ఉంటాయంటే జాతక పరిస్థితుల రీత్యా ఎంతో శుభప్రదంగా 12 రాశుల వారికి కూడా ఉంటాయన్నమాట. ముఖ్యంగా మనము ఈ గ్రహస్థితిని కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఈ రవి కన్యారాశి నుంచి 14వ తేదీ తర్వాత తులారాశిలోకి రావడం జరుగుతుందన్నమాట ఈ అక్టోబర్ 14 తర్వాత. అలాగే ఈ యొక్క గురుడు అక్టోబర్ 18వ తేదీ తర్వాత కర్కాటక రాశి సంచారం చేస్తాడు. అలాగే ఈ యొక్క రాహువు కుంభరాశి, శని వక్రించి మీనరాశి, ఆ తర్వాత కేతువు సింహరాశి, శుక్రుడు తులా వృశ్చిక సంచారాలు చేయడము, అలాగే బుధుడి దగ్గరికి వచ్చేసరికి సింహ కన్యారాశుల సంచారం చేయడం జరుగుతుందన్నమాట. దీనివల్ల మేషరాశి వారికి మహత్తరమైనటువంటి ఈ యొక్క సంపద చేకూరబోతుంది. ఆదాయాలు బాగా పెరగబోతున్నాయి. వడ్డీ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు వడ్డీలతో సహా మొత్తం బ్రహ్మాండంగా తీర్చేస్తారు. లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు వాళ్ళ సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో ఎక్కడికో వెళ్ళిపోతారు. అసలు మేషరాశి వారికి ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితి వల్ల, కేతువు సింహరాశిలో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒక్క పిల్లల నుంచి సమస్య తప్ప, పిల్లలు ఆ పరీక్షలు ఈ పరీక్షలు అని చెప్పి ఫీజులు ఇలాగా అల్లర్లు చేయడము, రకరకాలుగా ఒక మనశ్శాంతి లేకపోవడం తప్ప మిగతా రీత్యా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
నిరుద్యోగులు ఎక్కువైపోయారు. ఎందువలన పాపం అమెరికా వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉద్యోగాలు లేవు. ఆశ డబ్బుల కోసం డాలర్స్ అని సంపాదించుకుంటారు. తర్వాత ఎవ్వరు కూడా నిరుద్యోగంగా ఉంచడు దేవుడు, అందరినీ కుబేరులు చేస్తాడు లాస్ట్ వరకు. ఇప్పుడు 4 ఇల్లులు 5 ఇల్లులు కట్టినోడు కూడా అప్పట్లో వాడు కూడా నిరుద్యోగే కదా, ధర్మపరంగా సంపాదించాలి. అందువల్ల నిరుద్యోగులకి బ్రహ్మాండమైన ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఐఏఎస్ ఆఫీసర్లు అయిపోతారు వీళ్ళంతా కూడా. వాళ్ళంతా మనకి జాబ్ వచ్చేదాకా ఒకలాగా ఉంటారు వీళ్ళు. జాబ్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ పవర్ వచ్చేస్తుంది చేతికి, అహంకారులు అయిపోతారు. అప్పుడు ఏం చేస్తాడు గ్రహం శనీశ్వరుడు వదలడు. ఎవరి దగ్గర వ్యాపారంలో మోసం చేసి వేసుకున్న డబ్బులు లేకపోతే ఏదైనా చేసినా శనీశ్వరుడు నేను చూస్తూ ఉంటాను, నీకు రియాక్షన్ ఇస్తాను, మీరు ఏం కంగారు పడకండి అంటాడు. అది శని ఇప్పుడు ఉన్నటువంటి మేషరాశి వారికి ఉన్న వ్యయ స్థితి. కాబట్టి బాధపడాల్సిన పని లేదు. నిరుద్యోగులు బ్రహ్మాండంగా సాయిబాబా గుడి ఉంది, దిల్సుఖ్ నగర్ బాబా గుడి, అక్కడ రోజు భోజనాలు పెడుతున్నారు. అక్కడ నిరుద్యోగులు అంతా ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళకి అది పెద్ద అలవాలం అయిపోయింది, అందరూ తింటున్నారు. మరి అలా నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేస్తాయి, ప్రభుత్వ ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోతారు. అసలు మేషరాశి వారికి ఇక అడ్డు లేదనమాట, నేను ఎక్కడికో వెళ్ళిపోవచ్చు వీళ్ళంతా కూడా.
ఓకే.
తర్వాత మేషరాశి వారికి మరి ఆదాయాలు, బంధువులు, వీళ్ళందరితో ఎంజాయ్మెంట్లు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే 35 సంవత్సరాలు పైగా సిగరెట్లు తాగేస్తే దాని డ్యూటీ అది చెయ్యాలి కాబట్టి వీళ్ళకి లంగ్స్ డ్యామేజ్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. లంగ్స్ ఎందుకు పనికిరావు. అలాగే కంటిన్యూస్గా 40 సంవత్సరాలు తాగేస్తున్నారు చిన్న వయసు నుంచి, 16 సంవత్సరాల నుంచి.
అవును.
దానివల్ల లివర్లు తీసేయడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన ఇక ఒక ఆబ్జెక్ట్ అయితే ఉంది, ఒక అవకాశం ఉంది వీళ్ళకి. ఇక్కడి నుంచి తత్క్షణమే మానేసి అట్లీస్ట్ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా తినకూడదు, మటను చికెన్ జోలికి వెళ్ళకూడదు. ఈ రకంగా కనుక మేషరాశి వారు అక్టోబర్ నెల వరకు చెప్తున్నాను, మళ్ళీ తర్వాత వాళ్ళ ఇష్టం.
ఓకే.
అక్టోబర్ నెలలో కనుక ఉన్నట్లయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే తమ పిల్లల మీద వాళ్ళ పెళ్ళిళ్ళు చేసినటువంటి వాళ్ళంతా కూడా భార్యలతో వీళ్ళు పెళ్ళిళ్ళ సంబంధాలు చాలా కేసెస్ చూస్తున్నాను నేను. వీళ్ళు ఏం చేస్తారంటే కక్కుర్తిపడి వ్యక్తిగత జాతకాలు చూపించుకోరు.
ఎస్.
ఏదో మామూలుగా రాశిఫలాలు చూసో, లేకపోతే వాళ్ళ సొంత కవిత్వాలు చూసో, లేకపోతే 14 గణాలండి 13 గణాలండి అని ఏవో మామూలుగా చూసి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. ఒక 1000 రూపాయలు ఇవ్వడానికి జ్యోతిష్కులకి వీళ్ళు బాధపడడం వల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళు పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. 15 లక్షలు కమ్యూనిటీ హాళ్ళు ఇలా ఇలాగా అన్నీ తీసుకొని 21 రకాలు 50 రకాలు భోజనాలు ఇలా అన్నీ పెడుతున్నారు, కూరలతో వంటలతో. కానీ ఆ పెళ్ళి 2 నెలలు కూడా ఉన్నట్ల ఆల్రెడీ పెళ్లి కూతురుకు లవర్ ఉంటున్నాడు. మెసేజ్లు పెళ్ళి అయిన తర్వాత ఆ పిల్ల లవర్ కూడా మెసేజ్లు పెట్టడం, ఈ పిల్ల మెసేజ్లు పెట్టడం చూసి పాపం అడిగినందుకు గాను, లేకపోతే మార్చుకుందాం పెళ్లి కూతురునని పెళ్ళి అబ్బాయి ఎంతో ట్రై చేస్తే వాళ్ళందరి మీద కేసులు పెట్టేయడం. ఈ విధంగా తల్లి మీద, తల్లి కూతురు మీద, చెల్లెల మీద, భర్త వల్ల, ఈ అబ్బాయి వల్ల కుటుంబం యావత్తు కూడా బాధపడే యోగం అంటారు.
ఓకే.
ఇది మేషరాశి వారికి ముఖ్యంగా ఉంది. ఇదంతా దేనివల్ల వచ్చిందండి? మైజర్ పిల్లల వల్ల అపకీర్తి ఏంటి ప్రాబ్లం కూడా.
పిల్లల వల్ల అపకీర్తి అంటారు.
వెళ్ళి బొక్కలో కూర్చోవాలా, జైల్లో కూర్చోవాలా, 14 రోజులు రిమాండ్, తర్వాత ధనం ఖర్చు, ఒక్క 1000 రూపాయలు పంతులకి ఇస్తే పంతులు బిల్డింగ్ కట్టేస్తాడని చెప్పి వీళ్ళు సొంత కవిత్వాలు ఉపయోగించి బ్రాహ్మణ ఆశీస్సులు లేకుండా మొత్తం అందరికీ లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. దీనివల్ల ఇది మిగిలేదు. రెండవది ఏమిటి అంటే ఈ యొక్క రాశి వారంతా కూడా మరి హనీమూన్లకు వెళ్తారు, విదేశాలకు వెళ్తారు, చక్కగా అన్నీ బాగానే ఉన్నాయి. అల్లుడి నోట్లో శని అన్నట్టు. శని ఎంత భయంకరంగా ఉన్నాడంటే వక్రించి వీళ్ళకి ఉలిక్కి పడతారన్నమాట. కోడల పేరు చెప్పగానే ఉలిక్కి పడతారు. ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి నాయన ఆడపిల్లలు పెళ్లి చేసుకోవాలంటే మగపిల్లలు పాస్ పోసుకుంటున్నారు. అంత భయంకరంగా ఉంది సిచ్యువేషన్. ఇవన్నీ ప్రాక్టికల్. ఇది
ఓకే. ఇక భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
భూములు కదలవు. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఇంకా కొంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే పాపం వాళ్ళు పరిస్థితులు బాగాలేదు. అందువలన వీళ్ళకి మన కుజుడు మనకి ఏమవుతుందంటే సింహరాశిలో ఉన్న ప్రయోజనం లేకపోయింది. మొన్న అసలు అవకాశం దగ్గరకు వచ్చింది వాళ్ళకి. ఇప్పుడు ఏం పీకుతారు వీళ్ళు? ఇప్పుడు కన్యారాశిలోకి వచ్చేసాడు, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. ఇవన్నీ ఇలాంటివన్నీ పరిశీలించాలంటే వ్యక్తిగత జాతకం చూడాలి మనం. కేవలం ఏంటంటే ఇది స్కెలిటన్ ఐడియా ఈ యొక్క రాశిఫలాలు.
ఎస్.
ఏమంటే మరి రాశిఫలాలు జరగవా అండి అంటే 100% జరుగుతాయి. ఎండాకాలంలో ఎండలు వస్తాయి, ఎండాకాలంలో ఎండలే మెజారిటీగా వస్తాయి, చలి కొంచెం వేస్తుంది, వర్షాలు 4-5 రోజులు వస్తాయి. ఆ విధంగా ఈ రాశి ఫలాల్లో ఖచ్చితంగా చాలామంది కొంత పర్సెంటే అవుద్దేమో అనుకుంటారు. నో, 100% అవుతుంది. But at the same time లగ్నం నుంచి మనం చూడాలి, రకరకాల పరిశోధనలు చేయాలి జాతకాన్ని.
ఎస్.
కాబట్టి వ్యక్తిగత జాతకాలు మనం చూడాలి. వీళ్ళు ఎవరైనా సరే ఏ బ్రాహ్మణికైనా ఏముందనైనా ఒక 1000 రూపాయలు ఇవ్వడానికి వాళ్ళు ఎవరి దగ్గరికన్నా వెళ్ళి చూపించుకోవచ్చు, లేకపోతే మన దగ్గరికి వచ్చినా మనం ఎంతో బ్రహ్మాండంగా మనం చెబుతాం అన్నమాట వాళ్ళకి.
ఎస్. ఓకే.
కాబట్టి రైతులకు కూడా బ్రహ్మాండంగా ఉంది పరిస్థితి. లవ్ మ్యారేజీలు చేసుకునే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. ఆ తర్వాత పోలీసు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా, అటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా వెళుతున్నారు.
ఓకే. శత్రువుల నుంచి ఇబ్బంది ఏమన్నా కనిపిస్తుందా వీళ్ళకి ఏదన్నా?
మరి శత్రువుల నుంచి ఇబ్బంది ఉంటుంది కదా. శత్రువు అంటే ఏంటి? అంతఃశత్రువులు. శత్రువులు అనగానే ఎవడో బయట నుంచి వచ్చేసేస్తాడు, పొడిచేస్తాడు పరిటాల రవిని, లేకపోతే వీళ్ళని ఏమన్నా పొడిచేస్తున్నట్టు వంగవీటి రంగాన్ని పొడిచేస్తున్నట్టు అనుకుంటారు. అలా కాదు. కామం, కామా తురాణం నా లజ్జా నా భయం, దుఃఖం, కోపం, క్రోధం, బంధుప్రీతి, ఇవి శత్రువులంటే. అంటే కామంతో రగిలిపోతారు. అందుకని మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అర్జెంటుగా పెళ్లి కావాల్సిన పిల్లలకి వెంటనే పెళ్ళిళ్ళు చేసేయాలి వీళ్ళు. అలాగే తల్లిదండ్రులు కూడా వీళ్ళు హాస్టల్స్లో వేసేస్తున్నారమ్మా పిల్లల్ని. హాస్టల్స్లో వేయకూడదు పిల్లల్ని. వీళ్ళనంత వరకు తల్లిదండ్రులు ఏకాంతం దొరుకుతుందని చెప్పేసి వీళ్ళ రొమాంటిక్ లైఫ్కి అడ్డొస్తున్నారని చెప్పి ఇంజనీరింగ్ చదివే పిల్లల్ని, తర్వాత 10th class చదివే పిల్లల్ని కూడా కలిపేసేసేస్తున్నారు. ఎవరో ఒకళ్ళ పిల్లలన్నా పెట్టుకోవాలి. ఇది మెయిన్గా ముఖ్యంగా రొమాంటిక్ లైఫ్లో ఎప్పుడు కూడా మానవుడమ్మా, మానవుడు కామానికి లొంగిపోకూడదు ఎప్పుడు కూడా. అందువలన ఎవరో ఒకళ్ళ పిల్లలు ఎప్పుడు కూడా, అందుకే పిల్లలని పెట్టారు, పిల్లలు ఉండాలి ధర్మపరంగా. సాధన బాగా చేస్తారు ఈ నెలలో మేషరాశి వాళ్ళు.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుందంటారు? ఓవరాల్గా మనకి వివిధ రకాల పండగలు ఉన్నాయి, ఆ పండగల్ని ఎలా వినియోగించుకుంటే బాగుంటుందంటారు?
ఇప్పుడు పండగలు అనేటటువంటివి వీళ్ళ దేవాలయాలకు వెళ్ళిపోతారు. వీళ్ళు దేవాలయాలకు వెళ్ళకూడదు, పండగ సాధన చేసుకోవాలి అంతే. ఇప్పుడు దసరా వచ్చింది, 10 రోజులు వెళ్ళిపోతారు, ఏదో గుళ్ళు గుళ్ళు కిటకిటలాడిపోతాయి. విజయదశమి రోజున అసలు ఖాళీలు ఉండవు. ఇది కాదు, అక్కడ అమ్మవారు మనం ఎలా వెళ్ళాలి, సాధన చేయాలి కదా. స్కూల్కి వెళ్తే వచ్చేద్దా చదువు? అక్కడ కూర్చొని పుస్తకాలు తీసి మాస్టర్ చెప్పింది చదివితే వస్తుంది. కాబట్టి దసరా సందర్భము, మహాలక్ష్మి దీపావళి అమావాస్య వచ్చిన సందర్భంగా వీళ్ళు ఏం చేయాలంటే దీపావళి రోజున అర్ధరాత్రి కరెక్ట్గా 12 గంటలకు నిద్రపోకూడదు వీళ్ళందరూ. లేచి మహాలక్ష్మి తల్లికి తలంటు స్నానం చేసి చక్కగా నల్లని చీర విర్రబూసుకొని కట్టుకొని నా జుట్టుతో అమావాస్య మార్వాడీలు చేస్తారు. అలా చక్కగా నల్లని చీర అమావాస్య రోజునే కట్టాలి. మళ్ళీ ఏమంటే వేరే వాళ్ళు చెప్పలేదండి, కట్టలేదండి, కుదరదు, కట్టాలి. లక్ష్మీదేవి మూలా నక్షత్రంలో పుట్టింది, జుట్టు విరబూసుకోవాలి, చేసుకోవాలి 12 గంటలకి. చేసుకుంటే తర్వాత రెండవది ఏంటంటే ఈ యొక్క దసరా వస్తుంది. దసరాలో గుమ్మడికాయని తీసుకొని ఆ గుమ్మడికాయని ఇలా నిలువుగా ఉంటుంది, దాన్ని ఇలా అడ్డంగా కట్ చేసి అఖండ దీపారాధన దాంట్లో మనము కనీసము అష్టమి, నవమి, మా యొక్క దశమి రోజున 3 రోజులు కూడా కూష్మాండ దీపము అని మనం పెట్టాలి. కూష్మాండ దీపం పెట్టి అమ్మవారిని ఎవరికి చేయాలి అని అంటే కామాఖ్య అమ్మవారికి మనము పూజ చేయాలి. కామాక్షి, కామాఖ్య ఈ దేవతలు అన్నీ కూడా శక్తిపీఠాలే. కాబట్టి కామాఖ్య అమ్మవారు వేరు, కామాక్షి వేరు. ఎవరికి చేసినా కూడా సరిపోతుంది. మటను, చికెను ఇలాంటి మందు బాటల్లో పెట్టేటటువంటి సాధన కాకుండా కాయగూరలతో చక్కగా అమ్మవారికి పులుసు పెట్టి, చక్కగా పులుసు నైవేద్యం పెట్టి బ్రహ్మాండంగా అమ్మవారికి మూలమంత్రం మనం చెబుదాం. మూలమంత్రం కావాల్సినటువంటి వాళ్ళకి మామూలుగానే లలితా సహస్రం చదువుకొని వీళ్ళు పాయసాన్నం కూడా నివేదన చేసి చేసుకోవాలి. ఇకపోతే రావి చెట్టు, మేడి చెట్టు ఈ రెండింటిని కూడా గొళ్ళకెళ్ళి ప్రదక్షిణాలు చేస్తున్నారు. అలా కాదు, మనం కొనుక్కోవాలి, కుండీలో కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని ఇంటి దగ్గర ఇంట్లోనే మనం రావి చెట్టుకి లేదా శనివారం నాడు ఓం శనేశ్వరాయ నమః అంటూ, అలాగే ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ ఓం దత్తాత్రేయాయ నమః అంటూ ఆ మేడి చెట్టు చుట్టూ తిరుగుతూ వీళ్ళు సాధన చేసిన తర్వాత వీళ్ళు ఈ నెలాఖరు 31 రోజులు అయిపోయిన తర్వాత ఆ వీళ్ళ కోరికలు నెరవేరిపోయినాయి అని నమ్మకం వచ్చిన తర్వాత వీళ్ళ చెట్టుల్ని హైవే మీద ఎక్కడో చోట్ల రోడ్ల మీద వేసి వదిలేయకుండా వాటిని నీళ్ళు అవి పోస్తూ బ్రతికించాలి. ఈ విధంగా కనుక చేస్తే వీళ్ళ మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు కూడా మొగుళ్ళు తిరిగి వచ్చేస్తారు.
పెళ్ళాలు కేసులు పెట్టేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా కేసులు రాకపోతే కనుక నాకు ఫోన్ చేసి అడగొచ్చు అనమాట. అంత ఘంటాపథంగా చెప్తున్నాను. అశోక చక్రవర్తిని కూడా వాళ్ళ ఆవిడ ఒక అశోక చక్రవర్తి ఎందుకు చెట్లు వేయించాడో తెలుసా? వాళ్ళ ఆవిడ డైవర్స్ ఇచ్చింది ఆయనకి. అప్పట్లో కూడా విడాకులు ఇస్తే పెద్ద ఉధృతంగా గొడవలు జరుగుతుంటే ఆయన్ని చెట్లు నాటమని గౌతమ బుద్ధుడి శిష్యుడు ఆయన సారంగధుడు అని ఉంటాడు, సార్నాథ్ అంటాం. అందుకే సారంగుడు అనేటటువంటి ఆయన అశోక్ చక్రవర్తికి బోధన చేసి ఇదే రెమెడీ అశోక్ చక్రవర్తికి చెప్తాడు. అప్పుడు అశోక్ చక్రవర్తి అందుకనే చెట్లు నాటించాడు. అక్బర్ని కూడా వాళ్ళ పెళ్ళాం వదిలేసింది. ఆయనకి చాలామంది పెళ్ళాలనుకో, అందులో ఒక పెళ్ళాం వదిలేస్తే చాలా డిసప్పాయింట్ అయితే అక్కడ పురోహితుడు ఆయన ఏం చేశాడు, ఆయన చూడండి అక్బర్ కూడా హిందూ పూజారి ఉండేవాడు. ఆయన పేరు మృదంగ శర్మ అని ఉండేవాడు. ఆయన చెట్లు నాటమని చెప్పాడు. అందువల్లనే అక్బర్ గారు మొత్తం చెట్లన్నీ నాటిచ్చారు. వాళ్ళు హిందూ మతం కోసం పాటుపడ్డం అని కాదు, పెళ్ళాలు వదిలేసినందుకు. కాబట్టి ముఖ్యంగా పెళ్ళాలు వదిలేసినటువంటి వాళ్ళు ఈ యొక్క చెట్లు ఇంట్లోనే పెట్టుకుని, దేవాలయంకి వెళ్తే మళ్ళీ పూజారికి చెప్పాల్సి వస్తుంది, భక్తులు చూస్తారు ఎందుకోసం చేస్తున్నాడు, నా పెళ్ళం వదిలేసిందని అందరికీ చెప్పాలి. కాబట్టి ఇలాంటివి కాకుండా జాగ్రత్తగా ఇలా ఇంట్లో చేసుకొని ఇది బయట వేసుకొని నీళ్లు పోస్తే అద్భుతమైన రెమెడీ, వాళ్ళ పెళ్ళాలు వాళ్ళ దగ్గరకు వచ్చేస్తారు. అండ్ ఇంకా ఏమైనా సందేహాలు, ఇంకా లోతుగా వాళ్ళు ఏం కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలి, కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ పెళ్ళి ఇప్పుడు కామన్ అయిపోయింది, ఇప్పుడు ఫస్ట్ పెళ్ళి వదిలేస్తే రెండో పెళ్ళి మూడో పెళ్ళి కామన్ అయిపోయింది. ఇలాంటి యోగాలు వీళ్ళకి ఉన్నాయా? ఇలాగే ఎవరికీ చెప్పుకోలేనటువంటివి ఉంటాయి. అంగస్తంభన ఉండట్లా, 40 సంవత్సరాలు ప్రతి వాడికి అంగస్తంభన ఉండట్లా అంతా. సో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఇవన్నీ వచ్చేసినాయి. అలాంటి వాళ్ళకి కామపరమైన వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా డెఫినెట్గా వాళ్ళకి లోపాలు ఉంటే అవన్నీ కూడా మనల్ని సంప్రదించవచ్చు. తప్పకుండా మనం వాళ్ళకి సేవ చేద్దాం.
ఓకే, సో ఓవరాల్గా మేషరాశి వారి పరిస్థితి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.